తీసుకునేటటువంటి అవకాశం చాలా ఉంది. నెల్లూరులో ఒక విధంగా రెండు మూడు గ్రూపుల మధ్య పోరాటం అది అప్పుడు ఇప్పుడు కూడా జరుగుతుంది.
ఓకే సార్, వంశీ విషయం పేర్ని నాని కామెంట్స్ని ఏ రకంగా చూడాలి? వంశీకి మళ్ళీ హెల్త్ ఇష్యూస్ రైజ్ అవుతున్నాయట, చాలా క్రిటికల్గా ఉన్నాయట.
నిజమే, వంశీ వల్లభనేని వంశీని అరెస్ట్ చేయడము, దాని మీద రెండు మూడు కోర్టులు కేసులు అనేక రకాలు, ఒక బెయిల్ వచ్చింది అని వీళ్ళు ఏదో ఉపశమనం అనుకునే లోపలే వేరే దాంట్లో ఉండడం, ఇవన్నీ కూడా జరిగాయి. తీవ్రమైంది మామూలుగా ఎస్సీ ఎస్టీ చట్టం, దాంట్లోనే బెయిల్ వచ్చినప్పటికీ కూడా మిగిలిన వాటిలో ఆయన ఉన్నాడు.
అవును,
అదొకటి అయితే ఆయన విజయవాడ సబ్ జైల్లో ఉంచటం, అక్కడ ఆయన శ్వాస దానికి సంబంధించిన సమస్య, వంశీ ఇలా అయ్యాడు అలా అయ్యాడు అవన్నీ కూడా జరిగాయి. ఒకటి రెండు సార్లు ఆసుపత్రులకు పోయారు, బయటకు వచ్చారు. హైకోర్టు ఏమో చికిత్స చేయండి అని హెచ్చరికలు చేసినా పోలీసులు ఇదిగో ఇటు తీసుకెళ్ళి అటు తీసుకొస్తున్నారు, ఆయనకు సరైన చికిత్స అందడం లేదనేది వీళ్ళ ఆందోళన. ఈరోజు మళ్ళీ మీరు అన్నట్టు ఆయన గుంటూరు జనరల్ హాస్పిటల్ తీసుకుపోయారు జీజీహెచ్కు. అక్కడ ఇంకెవరిని రానియకుండా గేట్లు కూడా మూసేశారు. చాలా ఆందోళనకరంగా ఉందని వైసీపీ నాయకులు వాళ్ళ మీడియా అవన్నీ చాలా ఆందోళన వెలిబుచ్చుతున్నాయి. తప్పకుండా ఒకరు నిందితుడైనా నేరస్తుడైనా ఈవెన్ శిక్ష పడిన వాళ్ళకైనా ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అది ప్రభుత్వ బాధ్యత. ఎందుకంటే ఈవెన్ ఉరి తీయబోయే వ్యక్తిని కూడా ఆరోగ్యం చాలా సక్రమంగా చేసి అదే అది లా, అది చట్టం, ఇంకా అది అది నేరంతో దాంతో సంబంధం లేదు.
అవును,
అది కోర్టులు కూడా చాలాసార్లు చెప్పాయి కాబట్టి ఈ విషయంలో ప్రభుత్వం తగు జాగ్రత్త తీసుకుంటుందని ఫిర్యాదులకు అవకాశం లేకుండా ఇట్లాంటి అంశాల్లో ఇంకా అవసరం లేదు. వంశీ చేసిన తప్పిదాలో అవి కోర్టులో రుజువు అవడం అది ఎట్లాగో జరుగుతుంది. ఆల్రెడీ ఆయన పోలీసుల చేతుల్లోనే ఉన్నారు కాబట్టి ఆయన భార్య కూడా పంకజశ్రీ అని ఆమె ఆమె కూడా చాలా బాధపడుతూ మీడియాతో మాట్లాడుతున్నారు, అనుమతించట్లేదు అంటున్నారు. ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. మీరు తర్వాత కనుక చూస్తే ఐఏఎస్లు ఐపీఎస్లు అరెస్ట్ అయిన వాళ్లకు బయట నుంచి భోజనం తేవచ్చు అని కొన్ని సదుపాయాలు కూడా కోర్టులు కల్పించాయి. ఉదాహరణకు మద్యం కుంభకోణంలో ధనుంజయ రెడ్డికి కానీ కృష్ణమోహన్ రెడ్డికి కానీ ఇలాంటి వాళ్లకు. మరి ఈయన విషయం ఏంటి, ఆరోగ్యపరంగా న్యాయస్థానాలు కూడా ఇంకొంచెం దృష్టి పెట్టి చేయొచ్చు, అదే అదొక భాగం, అది చెయ్యాలి. కానీ ఈ సమయంలో పేర్ని నాని మామూలుగా అంతకుముందు ఏ కొడాలి నానితో పోలిస్తే పేర్ని నాని కొంచెం జాగ్రత్తగా మాట్లాడతాడనే పేరు ఉండేది.
అవును
ఈ మధ్య ఆయన వరుసగా ఈ ఉద్రేకానికి గురవుతున్నాడు కావచ్చు, కొంచెం ఆయన అవాకులనే అనాలి. ఎందుకంటే వంశీని చంపాలని చూస్తున్నారు, వంశీ ప్రాణానికి ఏదైతే ఏదైనా జరిగితే బాగుండదు అని హెచ్చరించడం. ఇదివరకు చంద్రబాబు నాయుడిని కూడా రాజమండ్రి జైల్లో చంపాలని చూస్తున్నారు, పైన డ్రోన్ ఎగిరింది, ఇలాంటివి సేమ్ మనం అదే నేను చెప్తుంది. పార్టీలు మారుతున్నాయి, నాయకులు మారుతున్నారు, కానీ సినేరియో మారట్లేదు. సరే, వంశీని నేనేమి చంద్రబాబుతో పోల్చట్లేదు, కానీ ఇక్కడ ఈయన అన్న వాటిలో అన్నింటిలో ఒక తీవ్రమైంది, దారుణమైంది, ఊహించలేంది వంశీ మరణంతో తెలుగుదేశం పతనం ప్రారంభమవుతుంది.
అవును
అసలు ఒక మనిషి, బతికున్న మనిషి గురించి అలా మాట్లాడతామా?
అవును
అందులో సహచరుడు, శాసనసభ్యుడు, ఆ మాట ఎందుకన్నారు అసలు?
ప్రాణాలు తీయాలని చూస్తున్నారు, ప్రాణాలు పోతున్నాయి అనడానికే కొంచెం అమంగళం అప్రతిహతమా ప్రతిహతమగ్గాక అంటుంటారు పురాణ చిత్రాలు ఏదన్నా అనాల్సి వస్తే.
అవును.
అట్లాంటిది వంశీ మరణంతో ప్రభుత్వం పతనం అవుతుంది, పతనం ప్రారంభమవుతుంది, రంగా మరణం అప్పుడు ఎన్టీఆర్ పతనానికి దారితీసిన, ఇవన్నీ అసందర్భమైన అనవసరమైన ఇవి అవాంఛనీయమైన పోలికలు కూడా. దీన్ని వీటిని వంశీ కుటుంబ సభ్యులు లేకపోతే ఆయన అనుచరులు కూడా ఎవరు ఒప్పుకోగలిగింది లేదు. చక్క దాన్ని సరిదిద్దుకుంటే బాగుంటుంది. రెండోది, డాక్టర్ల మీద కూడా కొన్ని వ్యాఖ్యలు చేశారు ఆయన. ఇప్పుడు ఆ డాక్టర్ మత్తు డాక్టర్ అని ఆయన అంత మత్తు వెదజల్లుతున్నాడని ఇవన్నీ, మరి ఆయనకి ఏదైనా ఉంటే నేరుగా కోర్టులోనే కేసులు వేయడానికి చట్టపరంగా అన్ని అవకాశాలు వైసీపీకి ఉన్నాయి, వాళ్ళు ఉపయోగించుకుంటున్నారు కూడా. ప్రతి కేసు అనేక సుప్రీంకోర్టు దాకా వెళ్తుంది కదా. అటువంటిప్పుడు డాక్టర్ల మీద ఇంకొకరి మీద పడటం. మూడోది మరణం గురించి మాట్లాడటం. నేనైతే వంశీ వంశీతో సహా అందరూ క్షేమంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటాం, కానీ వేరే రాజకీయంగా ఎదుర్కొనేది ఎదుర్కోవాలి.
అవును.
నేను ఉదయమే చూస్తున్నాను కందుల దుర్గేష్ మంత్రి, సరే ఆయన సినిమా గురించి మాట్లాడి సినిమాటోగ్రఫీ అది నేను తర్వాత చెప్తాను, కానీ ఈ విషయంలో మటుకు చాలా ఏమాత్రం సంస్కారం నాగరికత లేనట్టుగా ఉంది ఇలా మాట్లాడడం, బతికున్న మనిషిని గురించి అని అన్నారు. నిజంగా ఇది చాలా అనౌచిత్యం. నాని బహుశా సర్దుకుంటారేమో చూడాలి. ఇక ముందు ఎవరు ఇలా మాట్లాడడం లే, జరగబోయేది ఏవచ్చు ఊహించి ఒక పీడాకారమైనటువంటిది ఏదో చెప్పి దాని ద్వారా ఏదో రాజకీయ మార్పు వస్తుందని చెప్పడం, ఇవన్నీ అంటే అసహనాలు, వాదోపవాదాలు వికృత రూపం తీసుకుంటున్న ఒక పరిస్థితి.
అవును.
ఎవరైనా ఊహించలేరు కదా ఎందుకు ఇలా మాట్లాడారో. ఎందుకేముంది, ఒక విధంగా ఆవేశాన్ని కొంచెం మామూలు భాషలో చెప్పాలంటే కొంత రెచ్చగొట్టే భాష ఇది, బాధ పెట్టే భాష, అదేమి మంచిది కదా, అది ఆయనకు కూడా మంచిది కదా. అది వం వంశీకి సంబంధించిన వాళ్ళు ఎలా ఎలా ఉంటుంది అది?
ఓకే.
ఆయన క్షేమంగా రావాలి.
అవును.
ఇప్పుడు రఘురామకృష్ణరాజు మీద అప్పుడు ఆ డాక్టర్ ప్రభావతి ఆమె మీద ఏదో పెట్టారు, ఆమె కూడా కోర్టుకు వెళ్ళారు, ఇవన్నీ కూడా జరుగుతుంటాయి. అధికార రీత్యా చేసేవాళ్ళు ఎవరైనా దానికి సంబంధించిన నిబంధనలు పాటించాల్సిందే, వ్యక్తిగతంగా తిట్టాల్సిన అవసరం లేదు. దీని మీద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ వైద్యుల సంఘం కూడా నిరసన తెలిపింది.
అవును.
మేము కోర్టులో చెప్పేది చెప్తాం కానీ మీరు సవరించుకోండి అని వాళ్ళు చెప్పారు. సవరించుకుంటారేమో, మనం సవరించుకోవాలని మనం కోరుకోవాలి. ఈయన ఆరోగ్యానికి సంబంధించి శ్రద్ధ తీసుకోవాలి. ఇంకా చట్టం చట్టం పని.
సార్ ఏంటి వీరమల్లు ప్రతాపం పరిశ్రమపై రియాక్షన్, ఇది కూడా పెద్ద ఎత్తున వైరల్ అవుతున్నది. పవన్ కళ్యాణ్ గారి సినిమా మీద ఆయన మీద కుట్ర జరుగుతున్నదా?
సరే, నాకు ఒక విషయం అర్థం కాదు. జగన్మోహన్ రెడ్డి ఉండగా పరిశ్రమను చెడ్డ చేసుకున్నాడు, అసలు పరిశ్రమ ఆయన వైపు చూసే అవకాశం లేదు. చంద్రబాబు నాయుడు ఉండగా పరిశ్రమను